దసరా పండుగకి కేతువు గ్రహం వల్ల ఇప్పుడు చెప్పే రాశులకైతే సుడి తిరుగుతుంది. ప్రతి రాశిలో పద్దెనిమిది నెలలు సంచారం చేసే కేతువు ప్రస్తుతం శుభస్థానంలో ఉన్నాడు. సో దీనివల్ల అయితే ఇప్పుడు రాశులకు అద్భుతంగా ఉంది. శ్రీ శ్రీ దుర్గా భవానీ ప్రత్యంగిరాదేవి జ్యోతిష్యాలయం. గురువు గారు ఫోన్లోనే ముఖాంతరం పరిష్కారం అందిస్తారు. మీ ముఖము, పేరు, గోత్రం చూసి జ్యోతిష్యం చెప్పబడును. వివాహ, ప్రేమ, భార్యాభర్తలు, కుటుంబం, పిల్లలు, ఆరోగ్యం, ఆర్థికం ఇలా అన్ని సమస్యలకు పరిష్కారం చూపబడును. ఒక్క రోజులోనే స్త్రీ పురుష వశీకరణం చేయబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చూపించుకుని నిరాశ చెంది ఉంటే ఆఖరిగా ఒక్కసారి గురువు గారిని సంప్రదించండి. దేవి ఉపాసకులు కామాక్షి ప్రసాద్ గారు. మీరు సంప్రదించవలసిన phone number nine one triple seven five triple four nine. వీటిలో మొదటిది కన్యారాశి. వీళ్ళకి ఆకస్మికంగా ధన లాభం ఉంటుంది. డబ్బుకు సంబంధించి అనేక ప్రయోజనాలను అందుకుంటారు. చాలా రోజుల నుంచి పెండింగ్లో ఉన్న ఎన్నో పనులు ఈ సమయంలో పూర్తి చేస్తారు. డబ్బు సంపాదన పెరిగిన తర్వాత సమాజంలో కీర్తి ప్రతిష్టలు పెరగడంతో గౌరవం కూడా పెరుగుతుంది. కుటుంబ సభ్యులతో కలిసి పుణ్యక్షేత్రాలను సందర్శిస్తారు. చిన్న చిన్న అనారోగ్య సమస్యలన్నీ కూడా తొలగిపోయి సంపూర్ణంగా వీళ్ళుంటారు. ఇక కుంభరాశి వాళ్ళకు కూడా కేతువు గ్రహం వల్ల అదృష్టం తలుపు తడుతుంది. ఎందుకంటే వారికి బాగా కలిసి వచ్చే సమయం ఇది. ఉద్యోగస్తులు పదోన్నతి పొందుతారు. విదేశీ ప్రయాణాలు చేసే అవకాశము లభిస్తుంది. అలాగే ఉద్యోగస్తులకు కూడా విదేశాలకు వెళ్ళే అవకాశం కూడా ఉంటుంది. గతంలో కంటే ఇప్పుడు ఆర్థికంగా మంచి స్థాయికి చేరుకుంటారు. అయితే కొన్ని జాగ్రత్తలు పాటించాలి. ఇక్కడ బాగుంటే విదేశీ ప్రయాణం అవసరం లేదు. ఎందుకంటే ప్రస్తుతం అక్కడ బాగా లేదు కాబట్టి ఇక్కడే ఉండటానికే ప్రయత్నించండి. ఇక కర్కాటక రాశి వాళ్ళకు కూడా వ్యాపారస్తులకు మంచి లాభాలు ఉన్నాయి. గతంలో పెట్టిన పెట్టుబడుల నుంచి ఈ సమయంలో లాభాలు వస్తాయి. అంతేకాదు ఇప్పుడు పెట్టే పెట్టుబడుల నుంచి భవిష్యత్తులో మంచి రాబడులను కూడా అందుకుంటారు. కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం ఉంటుంది. అందరూ సంతోషంగా జీవిస్తారు. అంతేకాకుండా గతంతో పోల్చుకుంటే ఇప్పుడు ఆర్థికంగా లాభపడతారు. ఉద్యోగస్తులకు పదోన్నతులు కూడా ఉంటాయి. మాట తీరును ఈ రాశి వాళ్ళు మెరుగుపరుచుకోవాలి, లేదంటే గొడవలు అవుతాయి. మరి మీ రాశి ఏంటనేది తప్పకుండా కామెంట్ చేయండి.